Patriji Dhyanamahayagam, Patriji Dhyanamahayagam.
నమస్కారం. Patriji Dhyanamahayagam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం Patriji Dhyanamahayagam అంటే డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మనం పిఎస్ఎస్ఎం మూమెంట్లో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు ఈ ఒక సమయం కోసం వేచి చూస్తూ ఉంటారు. మరి పీడిఎంవై లేదా పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఏమేమి జరగబోతుంది, ఎలాంటి ఎలాంటి అరేంజ్మెంట్స్ జరగబోతున్నాయి, మరి ఎలాంటి ఎలాంటి మాస్టర్స్ రాబోతున్నారు, మరి అకామిడేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఇవన్నీ అంశాలు ఇవాళ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఇవన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు మరి సేత్ బాలకృష్ణ గారు. మరి ఆయన పిఎంసి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, అలాగే the pyramid spiritual trust హైదరాబాద్కి మేనేజింగ్ ట్రస్ట్ కూడా. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే.
Yes sir, Patriji Dhyan Mahayagam అనగానే మన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ కూడా ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ అన్న ఆ ఒక ఇమోషన్ బాగా బలంగా ఉంటుంది సార్.
ఎస్, అవును
సో ఈ సమయంలో అంటే మనం ఈసారి అట్రాక్షన్ మనం పత్రిజీ ధ్యాన మహాయాగం అంటున్నాం, ధ్యానానికి అగ్రపీఠం వేసాం.
అవును
అంటే ఈ మాట ఆరు గంటల పాటు ధ్యానం చేయబోతున్నాం.
అవును.
సో దాని గురించి కొంచెం వివరించి చెప్తారా?
మామూలుగా అయితే మనం ఇంతకుముందు త్రీ ప్లస్ వన్ మెడిటేషన్ చేసేవాళ్ళం. ఇప్పుడు three plus two plus one అంటే morning three hours meditation, at the same time afternoon three to five మళ్ళీ సంగీత ధ్యానం, మళ్ళీ నైట్ నైన్ టు టెన్ కూడా పత్రిజీ గారి ఫ్లూట్తో మెడిటేషన్.
ఓకే, అచ్చా,
ఈ మూడు మనం చేయడం జరుగుతుంది. ఒకరోజు night nine to ten Shreyans Daga గారు కూడా మెడిటేషన్ చేయించడం జరుగుతుంది.
నైస్ సార్, చాలా అద్భుతంగా ఉంది. అంటే ధ్యానం నుంచి మొదలుపెట్టి ధ్యానంతో క్లోజ్ చేద్దాం అన్నది సంకల్పం అన్నమాట.
ఎస్, అవును.
ఎస్, చాలా అద్భుతంగా ఉంది సార్. సార్ మనకి Kadthal అనగానే లేకపోతే కైలాస్పురి అనగానే మనకు వచ్చేది మహాపిరమిడ్. ఎందుకంటే చాలా మొత్తం ప్రపంచం మొత్తానికి ధ్యానం పరంగా చాలా పెద్ద విస్తృతంగా ఉన్నది ఈ పిరమిడ్. సో ఈ పిరమిడ్ గురించి వివరించి చెప్తారు సార్?
ఇప్పుడు మహేశ్వర మహాపిరమిడు ఒక అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం. One eighty by one eighty కొలతలతో నిర్మించారు. ఒకేసారి ఐదారు వేల మంది కూర్చొని ధ్యానం చేసుకునే అవకాశం దాంట్లో ఉంది. ఇప్పుడు ఈ ధ్యాన మహాయాగానికి కంటిన్యూస్గా మెడిటేషన్ దాన్ని వాడటం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అఖండ ధ్యానానికి దాన్ని వాడడం జరుగుతుంది.
ఓకే.
సో దీని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ధ్యాన మహాయాగం టైంలో అద్భుతమైనటువంటి ఎనర్జీస్ ఉంటాయి. అంటే న్యాచురల్గా ఎనర్జీ డెవలప్ అవుతుంది యాగానికి, ప్లస్ పిరమిడ్ ఎనర్జీ, ఈ రెండింటిని చక్కగా ఉపయోగించుకోవాలి.
అలాగే మనకి కైలాస్పురిలో ఇంకొక అట్రాక్షన్ పత్రిజీ శక్తిస్థల్.
ఎస్,
సో శక్తిస్థల్ గురించి కొంచెం వివరించి చెప్తారా?
ఇప్పుడు పత్రి గారు ఉన్నప్పుడు ఏం చెప్పేవాళ్ళు అంటే యోగులు సమాధి దగ్గర ధ్యానం మూడింతల శక్తివంతం అని చెప్పారు. ఇప్పుడు పత్రిజీ శక్తి స్థల దగ్గర ఈ సంవత్సరం చక్కగా ధ్యానానికి అనుకూలంగా అనుగుణంగా తయారు చేస్తున్నారు.
ఓకే.
శక్తి స్థల కమిటీ చక్కగా ధ్యానానికి అనుగుణంగా రెడీ చేస్తున్నారు. సో ఈసారి చక్కగా పత్రిజీ శక్తి స్థల దగ్గర మంచిగా ధ్యానం చేసుకోవచ్చు అందరూ.
అంటే పత్రిజీ ధ్యాన మహాయాగంలో మరి ఎంతమంది వస్తారో తెలియదు, కానీ వాళ్ళందరికీ కూడా మరి ఈ అరేంజ్మెంట్స్ కానీ లేకపోతే వాళ్ళకి అకామిడేషన్స్ గురి గురించి కూడా మనకు చాలా అంటే స్పెషల్గా కేర్ తీసుకోవాలి.
అవును అవును.
సో ఈ మాట మరి అకామిడేషన్స్ వాళ్ళందరికీ అందరికీ వచ్చే వాళ్ళందరికీ కూడా అందే విధంగా ఉండాలంటే మరి ఎలాంటి ఎలాంటి కేర్ తీసుకున్నారు, మరి ఎలాంటి అకామిడేషన్స్ అరేంజ్ చేయడం జరిగింది?
లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం ఇంకా అకామిడేషన్ పెంచడం జరిగింది. ఒక ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ పైన మళ్ళీ ఆల్మోస్ట్ థౌజండ్ వరకు అకామిడేషన్ పెంచడం జరిగింది. పిరమిడ్ ఎనమాల గ్రిడ్ మీద కూడా మళ్ళీ స సపరేట్గా ఈ సంవత్సరం అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మామిడి తోటలో ఇంకొంత అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ అనుకూలంగా ఉందో అక్కడ అకామిడేషన్స్ని ఈసారి పెంచడం జరిగిందనమాట.
ఎస్ సార్, అంటే మనం అంటే ధ్యాన మహాయాగంలో చాలామంది వస్తారు, అలాగే కొన్ని వర్క్షాప్స్ కూడా మనం చేస్తూ ఉంటారు. సో ఈ మాట ఏ రకమైన వర్క్షాప్స్ ప్లాన్ చేశారు, అది కొంచెం వివరించి చెప్తారా?
ఇప్పుడు రెగ్యులర్గా మనం పిరమిడ్ వర్క్షాప్ ఒకటి ధ్యానమహాయాగంలో పెడుతున్నాము. ఈ సంవత్సరం కూడా పిరమిడ్ మేకింగ్ వర్క్షాప్ అనేది ఉంటుంది. రకరకాల సైజుల్లో రకరకాల పిరమిడ్లు తయారు చేయడం మీద అక్కడ వర్క్షాప్ జరుగుతుంది శ్రీధర్ గారు అండర్లో. అట్లాగే కౌన్సిలింగ్స్ వర్క్షాప్ కూడా ఉంది, కౌన్సిలింగ్స్ కూడా చేయడం జరుగుతుంది.
Okay.
Same time astral healing and surgeries workshop కూడా ఉంటుంది. మార్నింగ్ టెన్ నుంచి ఇవన్నీ కూడా టూ వరకు ఉంటాయి అన్నమాట. ఒక ఫైవ్ డేస్ కౌన్సిలింగ్స్ ఉన్నాయి, ఫైవ్ డేస్, ఒక four days astral healing and surgeries workshop అనేది జరుగుతుంది అన్నమాట అక్కడ.
అంటే సార్ ఈ వర్క్షాప్స్ అటెండ్ చేయాలనుకున్న వాళ్ళు మరి ఎవరిని సంప్రదించాలన్నది కూడా చెప్తారా?
ఇప్పుడు ద్వారకా నివాస్ దగ్గరే ఇప్పుడు ఈ వర్క్షాప్స్కి షెడ్స్ వేయడం జరిగింది. అక్కడికి వచ్చి చక్కగా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. టెన్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, టెన్ టు టూ వరకు ఉంటుంది కాబట్టి టెన్ టు ట్వెల్వ్ మధ్యలో కనుక రిజిస్టర్ చేసుకుంటే సరిపోతుంది. Astral healing and surgeries workshop మాత్రం ముందే వచ్చేయాలి వాళ్ళు.
సార్ ఈ మాట అంటే పత్రిజీ ధ్యాన మహాయాగంలో రిసెప్షన్ కొంచెం చేంజ్ అయింది అంటున్నారు, అంటే ఎలా చేంజ్ అయింది దాని గురించి వివరించి చెప్తారా?
అవును, ఇప్పుడు మన ఎంట్రన్స్ గేట్కి లోపలికి రాగానే రైట్ సైడ్ ద్వారకా నివాసు కనబడుతుంది కదా, ఆ ద్వారకా నివాస్ ప్రాంగణంలోనే రిసెప్షన్ కూడా ఈసారి పెట్టడం జరిగింది.
అవును. ఓకే.
సో వచ్చిన వాళ్ళు అక్కడ రిసెప్షన్లోకి వాళ్ళ నేము ఇవన్నీ ఎంట్రీ చేసుకుని తర్వాత అక్కడ బగ్గీస్ ఉన్నాయి, ఆటోస్ ఇవన్నీ పెట్టారు. సో వా వాటి ద్వారా వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి చక్కగా వెళ్ళొచ్చు. ఆ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. సో గేట్లో నుంచి రాగానే ద్వారకా నివాస్ దగ్గర చక్కగా రిసెప్షన్లో వాళ్ళ నేమ్ అని ఎంటర్ చేసుకుని ద్వారకా నివాస్లో మంచి టీ ఇస్తారు. ఆ టీ తాగి హ్యాపీగా వాళ్ళు వాళ్ళు ఉన్న ప్లేస్కి వెళ్ళొచ్చు.
చాలా అద్భుతంగా ఈ మాట కొంచెం మార్పు జరిగింది, చాలా అద్భుతంగా ప్లాన్డ్ వేలో తీసుకెళ్లడం జరుగుతుంది. ఎస్ సార్, వస్తే కనుక ఇప్పుడు పత్రిజీ ద్వారకా నివాస్ గురించి మరి మీరు చెప్పారు. పత్రిజీ ద్వారకా నివాస్ ఈ అకామిడేషన్ మరి ఈ మాట రెడీ అవుతుంది ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ దాకా. అక్కడ వచ్చిన వాళ్ళందరూ పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా దాన్ని అవైల్ చేసుకోవచ్చు అన్న విధంగా తెలుస్తుంది. సో దాని గురించి కొంచెం వివరించి చెప్తారా?
అవును, అకామిడేషను Two first floor ground ground floor ready అయిపోయినాయి, ధ్యానమహాయాగానికి రెడీ అయిపోతాయి.
ఓకే.
ఎవరైతే ధ్యానమహాయాగాన్ని బుక్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే దాంట్లో అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు పర్టికులర్గా ధ్యానమహాయాగం టైంకి వాళ్ళు దాన్ని బుక్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
Yes.
ఇంకా ధ్యానమహాయాగం టైంలో కావాలి అనుకున్న వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అకామిడేషన్కి రెడీ అవుతుంది. ఒక ఒక యాభై బెడ్స్ మాత్రమే నాకు తెలిసి ఇంకా అవైలబిలిటీ ఉంది అది.
ఓకే.
సో ఎవరైనా కావాలంటే ఇమీడియట్గా బుక్ చేసుకోవాలి. వాళ్ళకి ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మామూలు రోజుల్లో అంటే జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు మామూలు రోజుల్లో అకామిడేషన్కి అది కూడా బుక్ చేసుకోవచ్చు. దానికి ఏంటంటే ఇంతకుముందు పదిహేను వేలు తీసుకుని ఒక ఇరవై ఐదు సంవత్సరాలు సంవత్సరానికి పది రోజుల కాడికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని తగ్గించి ఈ పర్టికులర్ ధ్యానమహాయాగం ఈ పది రోజులు ఈ ఈ డిసెంబర్ నెలలో మాత్రం ఒక పదివేలకే ఇవ్వడం జరుగుతుంది.
Okay.
అంటే పదివేలు కనుక వాళ్ళు ఇస్తే సంవత్సరానికి పది రోజులు ఇరవై సంవత్సరాలు ఉండే అవకాశం ఉంది.
ఓహో!
సో ఈ అవకాశాన్ని చక్కగా అందరూ ఉపయోగించుకోవచ్చు.
Wow! Excellent sir.
అది వాళ్ళు సో ఇప్పుడు ఒక two thousand two and half thousand advance కట్టి జనవరి కల్లా వాళ్ళ అమౌంట్ దాన్ని ఆ టెన్ థౌజండ్ ఇచ్చే ఇవ్వాలన్నమాట. సో ఎందుకంటే ఇది పర్టికులర్గా ధ్యానమహాయాగం కోసం ఈ స్పెషల్గా డిజైన్ చేయడం జరిగింది.
Special offer. అంటే ఓవరాల్‌గా మన పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఓవరాల్‌గా మీ యొక్క అనుభవంతో మరి ఈ మాట ఇంకా స్పెషల్‌గా ఇంకా ఏమి ఉండిపోతుంది? ఎలా ఉండిపోతుందని ఫైనల్‌గా మీరు చెప్తారా?
ఏ ప్రతి సంవత్సరం ఒక ధ్యానమహాయాగం అనేది ఒక ఉత్సవమే పిరమిడ్ మాస్టర్లందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా ఉత్సవమే.
హ్మ్.
వాళ్ళు ప్రతి పిరమిడ్ మాస్టరు ధ్యానమహాయాగానికి అటెండ్ అవ్వాలి అనే ఆలోచన ప్రతిసారి చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం అందరూ ట్రై చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ధ్యానమహాయాగం మన ఒక ఒక స్టెప్ మరి మళ్ళీ మనం షిఫ్ట్ చేయడం జరుగుతుంది. స్పిరిచువల్గా ఎదగడానికి ఒక గొప్ప అవకాశం, గొప్ప సజ్జన సాంగత్యం జరుగుతుంది అక్కడ, గొప్ప ఎనర్జీ ఎక్స్చేంజ్ జరుగుతుంది. ఎంతోమంది యోగులు వస్తారు కాబట్టి ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది ఎంతో జరుగుతుంది.
హ్మ్.
సో మనం ధ్యానమహాయాగం నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత మనలో మార్పు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది.
Yes sir.
And దానితో పాటు ఈసారి చక్కగా ఆరు గంటల ధ్యానం పెట్టారు కాబట్టి దాన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు అందరూ.
హ్మ్.
సాధన అనేది బాగా జరుగుతుంది, సాధన అనేది చక్కగా జరుగుతుంది.
హ్మ్. Yes sir. అంటే డొనేషన్స్ అంటే కనుక ఒక్కొక్కసారి మనం ఎనర్జీ ఎక్స్‌చేంజ్ అని పదం కూడా వాడుతూ ఉంటాం సార్.
అవును,
అంటే డొనేషన్ ఇలాంటి ప్లేసుల్లో ఇవ్వడం అన్నది ఎందుకు ఇంపార్టెంట్ అంటారు? అంటే ఇది ఇస్తే కనుక వాళ్ళల్లో భౌతికంగా కానీ, లేకపోతే ఆధ్యాత్మికంగా ఏ రకంగా ఎదుగుదల వాళ్ళు చూడగలుగుతారు?
నెంబర్ వన్ ఒకటి ఏది ఇస్తే అది వస్తుంది అనేది స్పిరిచువల్ కాన్సెప్ట్.
హ్మ్.
అది ప్రేమ అవ్వచ్చు, ఒక మంచి మాట అవ్వచ్చు, ఒక తిట్టు అవ్వచ్చు, సంపద అవ్వచ్చు, ఏదైనా కానీ. సో అది మనందరికీ అనుభవమే అది. కానీ పర్టికులర్గా ఈ ఈ స్పిరిచువల్ కార్యక్రమాలకి అంటే గొప్ప గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఇవ్వడం అనేది చాలా గొప్ప ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది, గొప్ప ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట.
హుహు.
అందుకని అది మన మాస్టర్లందరికీ తెలుసు, దాన్ని అందరూ చక్కగా వర్క్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో అందరికీ కూడా ఆ విషయంలో సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు ధ్యాన మహాయాగానికి ఎంతోమంది మాస్టర్స్ తరలి వస్తున్నారు. సో వాళ్ళందరూ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి సార్? కొంచెం ఆ ప్రికాషన్స్ గురించి చెప్తారా?
ఇప్పుడు ఈ సంవత్సరం కొంచెం చలి ఎక్కువగా ఉన్నట్టు కనబడుతుంది, అందుకని దుప్పట్లు తెచ్చుకోవాలి, స్వెటర్లు తెచ్చుకోవాలి, మంకీ క్యాప్ తెచ్చుకోవాలి, ఒక మంచి టార్చ్ లైట్ లాంటిది ఒకటి తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ అంటే ఇక్కడ అందరూ హడావుడిగా ఉంటారు కాబట్టి ఎవరి కేరు వాళ్ళు తీసుకోవాలి.
అలాగే తె- తెచ్చిన వస్తువులు కూడా కేర్గా తీసుకు కేర్ అట్టే పెట్టుకోవాలి.
ఒక రకంగా చెప్పాలంటే వాల్యుబుల్ అనేవి తెచ్చుకో తీసుకురాకూడదు, ఎందుకంటే మనం ఎవరిని బ్లేమ్ చేయలేం కాబట్టి వాల్యుబుల్ తీసుకురాకూడదు.
ఎస్.
వాళ్ళకి కావాల్సిన మందులు అంటే రెగ్యులర్ కొంతమంది ఏమైనా మందులు వాడుతూ ఉంటే అవి మందులు తీసుకురావడం బెటరు. అట్లాగే పెద్దవాళ్ళు హెల్త్ బాగోలే బాగోని వాళ్ళని తీసుకురాకుండా ఉండడం బెటరు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి ఎనర్జీని వాళ్ళు తట్టుకోగలగాలి, ఇక్కడ ఉన్న ఎనర్జీని వాళ్ళు తట్టుకోగలగాలి, అట్లాగే వాతావరణం కూడా తట్టుకోగలగాలి. కాబట్టి హెల్త్ బాగోని వాళ్ళని, పెద్దవాళ్ళని, ఒక సెవెంటీ ఇయర్స్ అట్లా దాటిన వాళ్ళని వాళ్ళని ఇంటికాడే ఉంచి రావడం అనేది మంచిది. అట్లాగే ఈసారి వెహికల్స్ అన్నీ కూడా గేటు బయటే పార్కింగ్ చేయాల్సి వస్తుంది. Four wheel four wheel vehicles అన్నీ కూడా, అది కూడా అందరూ గమనించుకోవాలి.
ఓకే.
మనం తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ అన్నమాట.
సో సార్, ఈ వీటన్నిటికీ మరి ధ్యాన మహాయాగం అంటే మరి వేలాది మంది, లక్షలాది మంది మన మాస్టర్స్ వస్తున్నారు. వీళ్ళందరికీ మరి ఫండ్స్ కావాలి కదా! అంటే ఇవన్నీ రన్ చేయాలంటే మరి అకామిడేషన్స్ కానీ అవ్వచ్చు, లేకపోతే ధ్యాన ప్రసాదం అవ్వచ్చు, లేకపోతే ఎన్నో ఉంటాయి, ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి.
అవును,
వీటన్నిటికీ మరి ఫండ్స్ రావాలంటే అది ఎలా జనరేట్ చేస్తున్నారు సార్?
ఫస్ట్లో ట్రస్టీస్ వీళ్ళంతా కూడా కొంత బ్రిడ్జ్ ఫండ్ కలెక్ట్ చేశారు, ఎంతోమంది మాస్టర్స్ సపోర్ట్ చేశారు. అట్లా వర్క్ జరుగు వర్క్స్ జరుగుతున్నాయి. ఎంతోమంది కలెక్ట్ చేసిన అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చాలామంది ధ్యానమయాగంకి వచ్చిన తర్వాత అమౌంట్ ఇద్దాము అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మీ దగ్గర కలెక్ట్ అయిన మనీని బ్యాంక్లో వేసి ఆ రిసిప్ట్ బుక్స్ తీసుకొస్తే కనుక అక్కడ లెక్కది చూసుకుంటారు. సో ఇక్కడ జరిగే వర్క్స్కి ఇమీడియట్గా ఉపయోగపడతాయి కొంచెం, అంటే బ్యాంకులో వేసేస్తే కనుక వాళ్ళు ఇక్కడ జరిగే వర్క్స్ ఉపయోగపడతాయి.
ఓకే.
అట్లాగే మీ దగ్గర ఉన్న ఖాళీ బుక్స్ని కూడా తీసుకొచ్చేయండి. ఇప్పుడు డొనేషన్ రాయిపోతే బుక్కు తీసుకెత్తే బాగోదేమో అనుకోకుండా ఖాళీ బుక్స్ కూడా తీసుకొచ్చేయాలి. ఎందుకంటే అన్నీ కూడా మన అకౌంట్లో జమ చేయాలి కాబట్టి, అకౌంట్స్లో జమ చేయాలి కాబట్టి బుక్స్ కూడా తీసుకొచ్చేయాలి. కలెక్ట్ అయిన మనీని బ్యాంకులో వేసేసి రిసిప్ట్ తీసుకొస్తే సరిపోతుంది అనమాట.
Yes sir yes sir Patriji Dhyan Mahayagam ఈ ట్వంటీ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు జరగబోతుంది. సో ఫైనల్గా దీని గురించి మీ మెసేజ్ సార్.
సో నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు ఈ గొప్ప ధ్యాన ఉత్సవానికి అటెండ్ అవ్వాలి. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ తరపున, పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ తరపున, అందరికీ పత్రిజీ ధ్యాన మహాయాగం కమిటీ తరపున అందరికీ ఇన్వైట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఇక్కడ ఉన్న ఎనర్జీస్ని, ఆ జ్ఞానాన్ని అందుకోవాలి, చక్కటి విందు భోజనం అన్ని అందుకోవాలి అనేది మా అందరి ఆలోచన. So welcome all. Thank you, thank you, thank you,
Yes sir, ఎంతో అద్భుతంగా మరి పత్రిజీ ధ్యాన్ మహాయాగంలో మరి ఎలాంటి ఎలాంటి అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి, మరి ఎన్నో విషయాల గురించి చాలా వివరించి చాలా ఓపిక్గా చెప్పారు. సో ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు sir.
thank you.
Thank you very much sir. So ఇదండి పత్రిజీ ధ్యాన్ మహాయాగం కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.